పల్నాడు జిల్లా చిలకలూరుపేట నియోజకవర్గం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో హిందువుల ఆచారాలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన పాస్టర్ షాలం రాజుపై బీజేపీ నాయకులు చిలకలూరుపేట టౌన్ పోలీస్ స్టేషన్లో సర్కిల్ ఇన్స్పెక్టర్ కి కంప్లైంట్ నోటీస్ ఇచ్చి కేసు పెట్టాలని కోరడం జరిగింది.
भारत माता की भारत माता की भारत माता की।
भारत माता की, भारत माता की, भारत माता की, भारत माता की, भारत माता की।
అందరికీ నమస్కారం అండి. నా పేరు కృష్ణవేణి, మాది చిలకలూరుపేట. ఈరోజు షాలేం రాజు మల్లెపూలు విషయంలో ఆడవాళ్ళని అవమానించి ఘోరంగా పరాభవం చేసిన షాలేం రాజు మీద చిలకలూరుపేట పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాము సిఐ గారిని కలిసి. అదేవిధంగా ఆయన్ని అరెస్ట్ చేసి తగిన న్యాయం మహిళలకి చేయాలని. అసలు ఏ గడపలో ఆడపిల్ల లేదండి. ఇవాళ పువ్వులు పెట్టుకున్న ఆడపిల్లలందరూ బజారు మనుషులని చాలా నీచంగా అవమానించాడు. ప్రతి గడపలోనూ.